ముందుగా అందరికీ కూడా మా నమస్కారాలండి. మరి ఇవాళ సంవత్సర కాలం పూర్తి చేసుకుని టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ఇవాళ మేము మంగళగిరి ఎంఎస్ భవన్లో కేక్ కటింగ్లు చేసుకుని చాలా పెద్ద ఎత్తున కూడా ప్రజలందరూ వచ్చి కూడా ఇవాళ ఈ సంవత్సర కాలంలో కూడా అంత మంచి ప్రభుత్వం, అంత మంచే జరిగింది అని శుభ సందర్భంగా ఇవాళ మేము కేక్ కట్ చేసుకోవటం జరిగిందండి. మరి ఈ సంవత్సర కాలంలో కూడా మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అయితే ఏంటి, లోకేష్ గారు అయితే ఏంటి, మరి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ప్రభుత్వం అంతా కూటమి ప్రభుత్వంలో ఇవాళ ఈ ఆంధ్ర రాష్ట్రం మరి ఒక సంవత్సర కాలంలోనే ఎన్నో కంపెనీలు మన IT మంత్రి గారు ఈ రాష్ట్రానికి తీసుకురావటం జరిగిందండి. ఇవాళ మరి చదువుకున్న యువత యువకులకి కూడా ఉద్యోగం లేని నిరుద్యోగులకి కూడా ఇవాళ లోకేష్ గారు ఉద్యోగాలు కల్పించడం జరుగుతుందండి. మరి IT కంపెనీలు కూడా ఎంతోమంది వచ్చి మన లోకేష్ గారు IT మినిస్టర్గా ఉన్నారు కాబట్టి మరి రోజు ఒక కంపెనీ వచ్చి కూడా లోకేష్ గారిని కలవటం, మేము ఇక్కడ ఈ ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెడతానికి వస్తామని కూడా లోకేష్ గారితో చెప్పటము, మరి వాళ్ళ ఆంధ్ర రాష్ట్రం గురించి లోకేష్ గారు ఎంత ఆలోచన చేస్తున్నారో మరి గతంలో కూడా ఏ ఎమ్మెల్యే కూడా ఏ ముఖ్యమంత్రి చేయనంత విధంగా ఇవాళ ఈ ఆంధ్ర రాష్ట్రానికి మరి చంద్రబాబు నాయుడు గారు అయితే ఏంటి, మరి మంగళగిరి నియోజకవర్గ ప్రజల కోసం ఏ సమస్య ఉండా కూడా మరి లోకేష్ గారు నేను ముందున్నాను అని ఈ 6 సంవత్సరాల నుంచి కూడా ఈ మంగళగిరి ప్రజల్ని వదలకోకుండా నేను మీకు అండగా ఉండాను అని చెప్పి ప్రతి ఒక్క సమస్య కూడా ఆయన దృష్టికి వెళ్ళంగానే కూడా ఎంపటే ఇమీడియట్గా మరి నాయకులనైతే ఏంటి, అధికారులనైతే ఏంటి, ఆ సమస్య పరిష్కారం చెయ్యండి మీరు అని ఎంపటే సమస్యలను కూడా పరిష్కరించుతున్నారంటే ఇవాళ ఈ మంగళగిరి నియోజకవర్గ ప్రజలు చేసుకున్న అదృష్టం అండి. లోకేష్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా అవటం కూడా వీళ్ళందరూ అదృష్టంగా కూడా భావిస్తున్నాం. ఈ మంగళగిరి నియోజకవర్గమే కాకుండా ఈ రాష్ట్ర నలుమూలలు కూడా ఇవాళ లోకేష్ గారు ప్రజల కోసం, చదువుకున్న యువత యువకుల కోసం కూడా ఆలోచిస్తున్నారంటే ఇలాంటి నాయకుడిని కానీ ఇలాంటి IT మంత్రులను కానీ మేము ఇంతవరకు కూడా చూడలేదండి. గతంలో IT మంత్రులను కూడా చూసాం కానీ వాళ్ళు ఒక పిల్లలు చదువుకున్న పిల్లల గురించి ఆలోచించడం కానీ ఒక కంపెనీ తెద్దాం ఈ రాష్ట్రానికని ఒక ఆలోచన చేసిన మంత్రి కూడా లేడండి. ఇవాళ మరి లోకేష్ గారు ఎంతో ఉన్నతమైన చదువులు చదువుకుని అమెరికాలో చదువుకుని వచ్చి ఇవాళ ఎంత ఈ రాష్ట్ర ప్రజల కోసం ఆలోచిస్తున్నాడంటే మరి ఇలాంటి మంత్రి గారిని కూడా మేము ఎప్పుడు కూడా చూడలే. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో 40 సంవత్సరాల నుంచి ఎంతో మంది నాయకులు చూశారు, ఎంతో మంది గొప్ప గొప్ప నాయకులు కూడా చూశారు. కానండి గత పాలక ముఖ్యమంత్రి లాంటి వాళ్ళని చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఎప్పుడు కూడా చూసుంటారండి. మరి రాక్షస పాలన నుంచి ఇవాళ రామరాజ్యంలోకి వచ్చామని ఇవాళ ప్రతి చేతి పని చేసుకునే వాళ్ళు కూడా మాకు ఇవాళ చేసుకోవటానికి పనులు ఉన్నాయి, ఇవాళ మాకు చేతి నిండా డబ్బు ఉందని కూడా ఇవాళ ఎంతో గర్వకారణంగా ఉన్నారండి. మరి దశాబ్దాల నుంచి లేని ఇళ్ల పట్టాలు కూడా మరి లోకేష్ గారు ఒక సంవత్సర కాలంలోనే మరి 40 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి ఈ ఇళ్ళు ఉంటాయో పోతాయో అని భయంతో ఉన్న వాళ్ళకు కూడా మరి లోకేష్ గారు ఇళ్ల పట్టాలు ఇచ్చి కూడా మరి ఒక ఇంటికి పెద్ద కొడుకులాగా కూడా ఇవాళ నిలబడ్డాను, నేనున్నాను మీకు అని ధైర్యం చెప్పి మరి ఇళ్ల పట్టాలు కూడా ఇవ్వటం జరిగిందండి. మరి రెండో విడత కూడా ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పి అధికారులు కూడా సూచన చేశామని కూడా చెప్పారు లోకేష్ గారు. మళ్ళీ వాళ్ళ బాబు గారు కూడా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుండి నడపాలని కూడా ఇవాళ మరి కూటమి ప్రభుత్వం తరఫున ఈ ఆంధ్ర రాష్ట్రం గురించి లెగిసిన కానించి కూడా వాళ్ళ కుటుంబానికన్నా కూడా లోకేష్ గారేంటి, బాబు గారేంటి, పవన్ కళ్యాణ్ గారేంటి, మరి కూటమి ప్రభుత్వం అంతా కూడా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఎలా ముందుండి నడిపించాలి, ఎంట్రేట్ల మీద ఉన్న రాష్ట్రాన్ని ఇవాళ మనం అభివృద్ధిలోకి తెచ్చాము. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి మీద ఒక నమ్మకంతో దేశ దేశాల నుంచి కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో మేము కంపెనీలు పెడతామని వస్తున్నారండి. మరి ఇవాళ సంవత్సర కాలం పూర్తి అవ్వకముందే మరి మన రాజధాని అభివృద్ధి పనులు కూడా మొదలుపెట్టారు. మరి పోలవరం పనులు కూడా జరుగుతున్నాయి అంటే మరి గత పాలనలో ఏది కూడా ఒక అమరావతి రాజధాని పనులు పూర్తి అవ్వలేదండి, పోలవరం పనులు కూడా పూర్తి అవ్వాల. ఇవాళ మరి ఇలాంటి నాయకుల్లో ఇవాళ సంవత్సర కాలంలో మరి ఇవాళ ఆడబిడ్డల ఇళ్లలో ఉంటే అంతమందికి 15,000 వేస్తానని ఆ రోజు ఏమైతే వాగ్దానం ఇచ్చారో బాబు గారు, మరి ఇవాళ అది కూడా నెరవేరుస్తున్నారంటే మరి అదండి మన చంద్రబాబు నాయుడు గారు పరిపాలన మీద. మరి ఇవాళ ఆగస్టు 15 నుంచి జిల్లా వారీగా మహిళ ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. మరి ఏ జిల్లాలో ఉంటే ఆ జిల్లా అంతవరకు కూడా ఛార్జీలు లేకోకుండా వాళ్ళ మహిళలకు కూడా ఉచిత బస్సు సౌకర్యం కూడా చేస్తున్నారు. అంటే మరి ఇంకా 4 సంవత్సరాల్లో ఇంకా ఎన్ని పనులు చేస్తారో, ఈ రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధికి తీసుకెళ్తారని కూడా ఇవాళ మేము ప్రతి సాటా కూడా అండి ఎక్కడన్నా నలుగురు ముగ్గురు ఉండాకాడ మాట్లాడుకుంటున్నారండి. పెద్ద వయసు వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు రావటం ఇవాళ ఈ ఆంధ్ర రాష్ట్రం చేసుకున్న అదృష్టం అని కూడా ప్రజలందరూ కూడా చెప్పుకుంటున్నారండి. మళ్ళీ 30 సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వం ఉంటేనే ఆంధ్ర రాష్ట్రం ముందుకెళ్ళద్ది. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా యువత యువకులు చదువుకున్న బిడ్డలు కూడా వేరే విదేశాలు వెళ్లకుండా వేరే దేశాలు ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు చేస్తారని కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పుకోవటం మేము చాలా మంది వింటున్నామండి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం,
జై లోకేష్.